హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ స్పాంజీ దోశలు అయితే తయారు చేసుకుందామండి. ఈ దోశలు ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మనకు తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఈ దోశలు అనేది ఒక కప్పు బియ్యంతో మనం మరమరాలతో ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అనేది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకోండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నానండి. నేను సోనా మసూరి రైస్ అయితే తీసుకోవట్లేదు, రేషన్ షాప్లో దొరికే రేషన్ బియ్యం అయితే తీసేసుకుంటున్నాను. దీనికి దొడ్డుగా ఉండే రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, మెత్తగా మనకు దోశలు అనేది. అందుకని మీరు దొడ్డుగా ఉన్న రైస్ తీసుకుంటే బెటరు. ఈ రైస్లో నేను ఎటువంటి పప్పులు కానీ కలపట్లేదండి. మినపప్పు కానీ శనగపప్పు కానీ ఏ పప్పు నేను కలపట్లేదు. ఓన్లీ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు మెంతులు వేసుకున్నాక దీంట్లో నేను వాటర్ అనేది పోసేసుకొని ఒక రెండు సార్లు బాగా అలా చేత్తో వాష్ చేసుకోవాలండి. బాగా మనకి ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది కదా, మెత్తగా మనకు వస్తాయి. మనకు బాగా వాష్ చేసుకున్నా కూడా తెల్లగా వస్తాయి. ఇప్పుడు రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసేసి ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టండి. ఇప్పుడు దాంతో పాటుగా నేను ఒక glass one and half glass వరకు నేను ఇప్పుడు రేషన్ బియ్యం తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా ఇప్పుడు మూడు గ్లాసుల వరకు నేను అది బురుగులు తీసుకుంటున్నానండి. మరమరాలు అంటారు వీటిని, బురుగులను కూడా అంటారు. మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి అలా మునిగేంత వరకు కూడా చూసేసుకొని ఒకసారి అలా కలుపుకొని నీళ్ళన్నీ వంపేసేయండి. మొత్తం ఒకసారి పోసేసుకోండి వాటర్ అయితే. మళ్ళీ ఇప్పుడు అవి బురుగులు మునిగేంత వరకు కూడా మనకు వాటర్ అనేది పోసేసుకొని మనము బియ్యం అయితే ఎంతసేపు నానబెట్టుకుంటామో ఈ మరమరాలను కూడా అంతేసేపు నానబెట్టు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకొని రెండు అలాగే ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకోండి. చూడండి, ఫైవ్ అవర్స్ తర్వాత నేను తీసాను, మొత్తం నానిపోయింది కదా. ఇప్పుడు నేనైతే బియ్యాన్ని అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే బియ్యం అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చాలా మెత్తగా ఉండాలి మనకు పిండి అనేది, అప్పుడే మనకు సాఫ్ట్గా వస్తాయి. చూడండి, అలా పట్టుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనం మరమరాల్లో మళ్ళీ వాటర్ వేయకూడదండి. మనకు ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఉంటుంది కదా, మనము ఆల్రెడీ ఫైవ్ అవర్స్ నానబెట్టాము కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వాటర్ అనేది వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా పట్టేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని దీన్ని కూడా సేమ్ అదే పిండిలో పోసేసుకోవాలి. పోసేసుకొని మనకు ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలండి చేత్తోనే మొత్తము.
నేను కొద్దిగా మనం మిక్సీ జార్లో ఉన్న వాటర్ అనేది వేసేసుకొని ఇందులో వేసాను. కొద్దిగా లైట్గా వేసేసుకోండి వాటర్ అనేది. పిండి అనేది బాగా కలిసేలా చేతితోనే బాగా కలిపేసుకోండి. మనకు స్పాంజ్ లాగా పొంగుతూ వస్తుంది ఈ దోశ అనేది. మనం ఎటువంటి ఈనో కానీ సోడా కానీ ఏది వాడనవసరం లేదండి. చూడండి, అలా వీడియోలో చూపించినట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టాలండి. మీరు ఓవర్ నైట్ నానబెట్టినా పర్లేదు, నేనైతే నైట్ మొత్తము నానబెట్టాను. దీన్ని మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి నానేలోపు మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికి స్పైసీ చట్నీ అనేది తయారు చేసుకుందామండి. నేనైతే ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మనము పుట్నాల పప్పు అయితే వేసేసుకుందామండి. దాంట్లోనే ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసేయండి. మీరు ఎండుమిర్చి అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే స్పైసీ కొన్ని ఎక్కువగా ఉంటాయి. దాంట్లోనే ఒక ఉల్లిపాయ అనేది చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. మొత్తం ఒకసారి సాల్ట్ వేసి అంతా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టండి, సరిపోతుంది. ఒక టమాటా మూత మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయలు అనేది ఒక ఏడెనిమిది వరకు వేయండి. టమాటా అనేది కొంచెం మెత్తబడిపోతే సరిపోతుందండి. ఆవిరికి వెల్లుల్లి కూడా మెత్తబడిపోతుంది మనకు. ఇప్పుడు ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోండి. అంతా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. అలా బాయిల్ అయితే టమాటా మెత్తబడిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లోకనే తీసేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు కానీ నేను ఏది వేయట్లేదు. ఇప్పుడు సాల్ట్ కూడా మనము పోపులోనే వేసేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుండా ఇలా మెత్తగా పట్టేసుకోండి. ఇలా మెత్తగా పట్టేసుకున్న దాన్ని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. పోపుకైతే చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో జీలకర్ర అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా తీసేసుకోండి. కొంచెం ఇవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి రెండు, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా రెండు వేసేసుకోండి. అలాగే చిటికెడంత పసుపు కూడా పోపులోనే వేసేసుకోండి. మీరు కావాలంటే దీంట్లో ఇంగు కూడా వేసేసుకోవచ్చండి. కొంచెం చిటపటలాడిన తర్వాత ఈ పోపు అంతా తీసుకొచ్చి మనం చట్నీలో కలిపేసుకోవాలండి.
అంతే, ఎంతో స్పైసీగా ఉండే చట్నీ అనేది తయారైపోయిందండి. ఈ స్పాంజి దోశలోకి ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసైతే నేనైతే చాలా టేస్టీగా చూశాను. చూడండి, పిండి ఈలోపు నానిపోయింది కదా మనకు. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి, మొత్తం పులిసిపోయింది మనకు. ఇప్పుడు దీంట్లో ఏమీ కలపకూడదు, మనం ఒకసారి కలిపేసుకోండి అంత బాగా. చూడండి, మనకు పిండి అనేది అలా రావాలండి. గరిటెతో పట్టుకుంటే ఇలా జారాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చిక్కగా ఉండకూడదు పిండి అనేది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకేసారి అంతా కలిపేసుకోండి పిండి అంతా మొత్తం ఒకసారి. ఇలా కలిపేసుకున్న తర్వాత దోశ పెనం బాగా హీట్ పెట్టేసుకోండి. దీనికి ఎటువంటి ఆయిల్ అనేది అవసరం లేదండి. రెండు గరిటెలతో పైనుంచి అలా పోయండి, అంతే సరిపోతుంది. గరిటెతో మాత్రం ఇలా అనకూడదండి, ఎలా అనకూడదు. అదే మనకు ఒక రెండు నిమిషాల్లో మొత్తము స్పాంజి లాగా పొంగుతూ వస్తుంది. మీరు కావాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఎటువంటి ఆయిల్ అయినా నెయ్యి కానీ వేయనవసరం లేదండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని రెండు వైపులా కాల్చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే స్పాంజి దోశలు అనేది తయారైపోతాయి చూడండి. ఇప్పుడు అలానే సేమ్ ఇంకోటి కూడా మనం గరిటెతో పైనుంచి పోయాలండి, అప్పుడు మనకు రౌండ్గా వస్తుంది, పొంగుతుంది కూడా. మనం స్ప్రెడ్ చేయొద్దు గరిటెతోటి, దానికి అదే స్ప్రెడ్ అయిపోతుంది మనం పోస్తూ ఉంటే. చూడండి, అలా తిప్పేసుకుంటే రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుందండి. మీరు మరోవైపు మరో దోశను కూడా చూడండి. నాకు అన్ని దోశలు మనకు అలానే పొంగుతూ వస్తాయండి స్పాంజీగా. మీరు ఒకటికి నాలుగు తింటారు ఇలాంటి దోశలు అయితే. చూడండి ఎలా పొంగుతున్నాయో. మనకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం కూడా రాదండి ఈ దోశల వల్ల. మనకు సోడా కానీ ఈనో కానీ మనం ఏది కలపట్లేదు. ఇలానే అన్ని దోశలు మనకు పొంగుతూ స్పాంజీ లాగా మెత్తగా వస్తాయండి. చూడండి, అన్ని దోశలు అలానే పొంగుతాయి మనకు. మీకోసమని మళ్ళీ మళ్ళీ వేసానండి. అన్ని దోశలు కూడా పొంగుతాయి మనకు, ఏ దోశ పొంగదు అన్నది కాదు, అన్ని దోశలు చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయి మనకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పాంజి దోశలు చూడండి ఎలా ఉన్నాయో. అన్నీ ఇలాగే పొంగాయండి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, అన్నీ ఇందులో మడిస్తే చాలు, వేళ్ళతో చుంచుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకటికి నాలుగు తినేస్తారు ఖచ్చితంగా ఈ స్పాంజి దోశలు అనేది. అంతే, మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.